వారణాసి ఒకే చోట జీవితం మొదలవుతుంది మరియు మరణం ముగిస్తుంది. ఇక్కడ యాత్రికులు చెప్తూ ఉంటారు, ధ్యానం చేసిన వారు మరణాన్ని కూడా జయిస్తారని. ఇక్కడ కాలం నదిలాగా నిశ్శబ్దంగా ప్రవహిస్తుంది. Chants, smoke and silence. అనేక కథలు వినిపిస్తాయి. ఎప్పటికీ వృద్ధులవ్వని ఋషులు, శరీరాన్ని జయించిన యోగులు. ధ్యానం కేవలం మనసు నిశ్శబ్దమా?
2009లో నాకు ధ్యానం పరిచయం అయింది. 2009 కంటే ఒక 4 సంవత్సరాల ముందే నేను శాకాహారిగా మారాను. మా అబ్బాయిని ఒక ఆశ్రమంలో చదివించాను. అక్కడ మా అబ్బాయి మాట్లాడాడు, ఇలాంటివి చేయడం కరెక్ట్ కాదు, ఈ సిగరెట్, మందు ఇలాంటివి అన్నీ బంద్ చేయాలి, నేను ఎలాగున్నానో నువ్వు అలాగ ఉండాలి, నన్ను ఎక్కడ ఉంచావు నువ్వు అక్కడే ఉన్నావు అని చెప్తే ఓకే అని చెప్పి అప్పుడే ఆ రోజే నిర్ణయం తీసుకున్నా. అప్పటి నుంచి అన్నీ మానేసుకొని 4 సంవత్సరాలు అయింది. ఇంతేనా పూజలు, హోమాలు, యజ్ఞాలు చేయడమేనా, ఇంకేం లేదా అని నేను తపన పడుతున్న టైంలో 4 సంవత్సరాలకు నాకు ధ్యానం అనేది పరిచయం అయింది. అప్పుడు రాము అనే ఒక మాస్టరు వచ్చిండు. ధ్యానం చేయడం ఇలాగా అని చెప్తే ఏముంది, ఇట్లా కళ్ళు మూసుకొని కూర్చోవడం వల్ల అన్నీ కనిపిస్తాయి అని వాళ్ళు చెప్తా అంటే, నేను అప్పటి వరకు వ్యాసాశ్రమము అంటే తిరుపతి దగ్గర ఉంటుంది, ఆ ఆశ్రమంలో పూజలు, హోమాలు ఇవన్నిట్లలో పాల్గొని స్వామీజీలతోటి బాగా కనెక్ట్ ఉండేది.
యోగులు ఆహారం లేకుండా జీవించడం, గంటల పాటు శ్వాస ఆపివేయడం, శరీరం వెలిగిపోవడం, ఇవన్నీ శతాబ్దాలుగా వినిపించే కథలు. ఇమాజిన్ ఒక సాధారణ మనిషి ఫుడ్ లేకుండా, శ్వాస లేకుండా, వృద్ధాప్యం లేకుండా జీవించడం. Sounds impossible, right? కానీ వారణాసిలో ఈ కథలు శతాబ్దాలుగా జీవిస్తున్నాయి. Does meditation hold the secret of immortality? వేల ఏళ్ళుగా సన్యాసులు, యోగులు ఈ నగరాన్ని ఎంచుకున్నారు. బ్రతికేందుకు కాదు, ఎక్కువ కాలం జీవించేందుకు. ఇక్కడ ధ్యానం సాధన మాత్రమే కాదు, అమరత్వ శాస్త్రం అని నమ్ముతారు. స్థానికులు చెబుతారు, కొంతమంది సన్యాసులు శతాబ్దాలుగా వయసు పెరగకుండా ఉన్నారని, వారి శరీరం వృద్ధాప్యం చూడలేదని. అది కథ, వాస్తవమా?
అవతారు బాబాజీ అని మనకు చెప్తూ ఉంటారు, 5000 సంవత్సరాల నుంచి ఇంకా కూడా ఆయన బతికే ఉన్నాడు అని. బాబాలు ఎంతోమంది ఉన్నారు. హిమాలయాలకు పోతే బద్రీనాథ్, కేదార్నాథ్ అలాంటి గుహలకు పోయి చూస్తే వాళ్ళ శరీరం మీద ఒక కట్టె మీద ఇట్లాగా ఉల్లారేసిన బట్టలాగున్నారు. వాళ్ళు ఏ ఆహారం తీసుకోరు. ఎప్పుడు 6 నెలలకు ఒకసారో, సంవత్సరానికి ఒకసారో, 2 సంవత్సరాలకు ఒకసారో బయటికి వెళ్తారు అంతే. ఆ రోజు వెళ్ళిన రోజే ఏదైనా ఉంటే తీసుకుంటారు, లేకపోతే మళ్ళీ కాముగా కళ్ళు మూసుకొని ఉండడమే. అంటే ఒకప్పుడు దాన్ని ఏమన్నారు అంటే, అబ్బో అది మనకు కాదు చేసేది, అది తపస్సు, ఎవరు చేయాలి? రత్నాకరుడు చేసిండు. రత్నాకరుడు ఎప్పుడు చేసిండు? రామాయణం రాకముందు చేసిండు. ఆ చేస్తే ఏం పేరు వచ్చింది ఆయనకు? వాల్మీకి అని వచ్చింది. వాల్మీకి అంటే ఆయన పేరు వాల్మీకి. వాల్మీకి అంటే ఏంటిది? అదొక పుట్ట.
ఇప్పుడు చెదలు పుట్ట పెట్టేది, ఇది పుట్ట అన్నారు. వాల్మీకం అంటే ఆయన పేరేం పేరు చెప్పారు? వాల్మీకి అన్నారు, అంతే కదా. వాడే పదంలోనే తేడా ఉన్నది. మనం బతకడానికి ఏ ఆహారం కావాలి, ఎలాగ తీసుకోవాలి, కొలమానంగా తీసుకోవాలి. మంచిగుంటే ఎక్కువ తినాలి, మంచిగా లేకపోతే తక్కువ తినాలని కాదు. మన శరీరానికి ఎంత అయితే అవసరమో అంతే తీసుకోవాలి. ఎలాగ జీవించాలో మనం నిర్ణయించుకోవాలి. నిన్ను ఎవ్వరు డిసప్పాయింట్ చేయకుండా ఉంటారు, కానీ నువ్వేమనుకుంటానంటే నేను వాళ్ళ వల్ల ఏమైనా చెడిపోయినా, నేను వీళ్ళ వల్ల చెడు, ఎవరి మీద నిందలు వేయకూడదు.
జీవితం మరణం కలిసే ప్రదేశం వారణాసి. ఇక్కడ అంత్యక్రియలు, పండుగలు ఒకేసారి జరుగుతాయి. కొంతమందికి ధ్యానం శరీరాన్ని జయించడం కాదు, భయాన్ని జయించడం, మరణాన్ని జయించడం. నిత్యజీవిగా కాకుండా అసలు నేను ఎప్పుడూ పుట్టలేదని, చనిపోలేదని గ్రహించడం. మర్మశక్తులు నిరూపితం కాకపోయినా ధ్యానం ప్రభావం స్పష్టంగా ఉంది. వారణాసి గుహలో పుట్టిన అదే జ్ఞానం ఇప్పుడు ప్రపంచమంతా వ్యాప్తి చెందబోతుంది. శాస్త్రం దానికి మైండ్ఫుల్నెస్ ఉంటుంది, సాంప్రదాయం ధ్యానం ఉంటుంది, కానీ సారం మాత్రం ఒకటే. Mystic powers may remain unproven, but meditation's influence is undeniable. శాశ్వత యవ్వనమా, అమరత్వమా, లేక అంతకంటే లోతైనదా? బయట ప్రపంచం ఎలా ఉన్నా లోపల ప్రపంచాన్ని మార్చుకునే శక్తి వారణాసి తన మర్మాలను రహస్యంగానే ఉంచుతుంది. కానీ ఒక నిజం మాత్రం వెలుగులో ఉంది. ధ్యానం మనల్ని మార్చుతుంది. శరీరానికి అమరత్వం ఇవ్వకపోయినా ఆత్మకు నిత్య స్వేచ్ఛనిస్తుంది. అది నిజమైన శక్తి. వారణాసిలో కనిపించే అఘోరీ సాధుస్ చెప్తారు, చావుని ఫేస్ టు ఫేస్ చూసే ప్లేస్లోనే నిజమైన ధ్యానం సాధ్యమవుతుందని. Fearless meditation style. 1930s నుండి ఫారెన్ రీసెర్చర్స్ వారణాసికి వచ్చి యోగీస్ మీద స్టడీ చేశారు. ఒక యోగి 40 days food and water లేకుండా మెడిటేషన్ చేశారని రికార్డు ఉంది. మోడర్న్ రీసెర్చ్ కూడా క్యూరియాసిటీతో చేస్తుంది. వారణాసి తన రహస్యాలను నిశ్శబ్దంలోనే దాచుకుంది. శరీరానికి అమరత్వం ఇవ్వకపోయినా ధ్యానం మనసుకు, ఆత్మకు నిత్య స్వేచ్ఛనిస్తుంది. And maybe that freedom beyond fear, beyond death is the greatest power of all.